హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు విజయనగరంలో ఉన్న రామాయణం మందిర్కి బయలుదేరాం వైజాగ్ నుండి. ఆల్మోస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది ఇది. ఇదిగోండి, ఇది రామాయణం మందిరానికి వెళ్ళే ఆర్చ్ అన్నమాట. ఆల్మోస్ట్ రోడ్ నుంచి ఒక వన్ టు టూ కిలోమీటర్స్ లోపలికి ఉంది ఇది. మీకు ఆన్ the way వెళ్తుంటే చూపిస్తాను చూడండి. చూడండి, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ ఎంత పెద్దగా ఉందంటే అయ్యా బాబోయ్, ఆల్మోస్ట్ వన్ ఎకర్ పైగా ఉంది. ఇలా కార్ సైడ్న పార్క్ చేసుకుని టికెట్ తీసుకోవడానికి వెళ్ళాము. నేనైతే ఎప్పుడు విజయనగరంలో ఈ మందిరం గురించి వినడమే కానీ ఎప్పుడు చూడలేదన్నమాట. చూస్తుంటే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. ఎంట్రన్స్ చూసారు కదా ఎంత బాగుందో. ఎంట్రన్స్కి ఇలా రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉందన్నమాట. మేము అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాము. పెద్దవాళ్ళకైతే ఫార్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ అనమాట. ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్లో పిల్లలకి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఎంట్రన్స్లో సెక్యూరిటీ గార్డ్ ఇలా చెక్ చేసి లోపలికి పంపించారు. లోపలికి వెళ్ళి చూడగానే కళ్ళు చెదిరిపోయాయి. ఇంత పెద్ద మందిరం అంతా మా అత్తయ్య గారు మావయ్య గారు ఎలా నడిచి చూడగలరు అబ్బా అనుకున్నాను. కానీ పర్వాలేదు, రామభక్తి వాళ్ళిద్దరినీ అలా నడిపించి మొత్తం అంతా దర్శించుకునేలా చేసింది. మేము కొంచెం టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి వెళ్ళాం కాబట్టి పెద్దగా జనం ఎవరు లేరు మార్నింగ్ టైం. అందులోనూ ఎండ ఒకటి. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈయనే రామనారాయణం సృష్టికర్త రామనారాయణ నరసింహమూర్తి గారు. ఈయనే ఫౌండర్ అన్నమాట, ఈ మందిరం మొత్తం స్థాపించింది. యాక్చువల్గా ఈ రామ మందిరం మొత్తం రాముడి బాణం షేప్లో ఉంటుందన్నమాట, రామబాణం షేప్లోను. ఇక్కడ ఇమేజ్లో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది టెంపుల్ అంతాను. ఇక్కడ స్టార్టింగ్ మెట్ల దగ్గర మేము ఉన్నాం ఇప్పుడు. మీకు పైకి వెళ్ళిన తర్వాత అలా రామబాణం షేప్లోంచి నడుచుకుంటూ వెళ్తే స్టార్టింగ్ రాముని విగ్రహం వస్తుందన్నమాట. మీకు అందులో చందా డీటెయిల్స్ అవన్నీ కూడా ఉంటాయి. అన్నీ నాతో పాటు మీరు కూడా ఓ లుక్ వేసేయండి. ఇందులో రామాయణం మొత్తం శిల్పాల రూపంలో చెక్కారు. జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన మందిరం ఇది.
ఎంత బాగుంటాయో శిల్పాలు. ఆ రామాయణం అంతా చూస్తుంటే అందులో వాళ్ళ వర్క్, వాళ్ళు పడిన శ్రమ, ఈ ఫౌండర్‌కి ఉన్న ఇంట్రెస్ట్ రామాయణం మీద అసలు అద్భుతం అన్నమాట. నాతో పాటు మీరందరూ కూడా చూడండి ఈ మందిరాన్ని.
అంతా తిరిగి చూడడం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానం చేస్తున్నారు, రాములవారి ప్రసాదం. అది తినడానికి వచ్చామన్నమాట. అన్నం, పప్పు, కూర, పచ్చడి, అప్పడం, సాంబారు, మజ్జిగ అన్నీ పెట్టారు. తిని ఇలా బయటికి రాగానే ఇక్కడ విష్ణుమూర్తి సుదర్శన చక్రం కనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి టెంపుల్ దర్శించుకున్నామన్న ఫీల్ అయితే వచ్చింది. అట్మాస్ఫియర్ అంతా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. చూడండి మీరు కూడా చుట్టూ అంతా ఎంత బాగుందో. దానికి తోడు కొంచెం మబ్బు వేసిందేమో, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరితో చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ అన్నదానానికి మనం కూడా మన పేరుతో డబ్బులు కట్టొచ్చు. మన పెళ్లి రోజుకి, పుట్టినరోజుకి, ఏది దేనికైనా సరే మనీ కడితే వాళ్ళు మన పేరుతో అన్నదానం చేసి ఎంతమందికి అన్నదానం చేశామో వాటి డీటెయిల్స్ అన్నీ ఫొటోస్, వీడియోస్తో సహా మీకు వాట్సాప్ నెంబర్కి పంపించేస్తారు. ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. మేము కూడా ఫైవ్ హండ్రెడ్ కట్టాము. వాళ్ళు ఒక టూ డేస్ తర్వాత మాకు అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ పంపించారు. వీడియో నచ్చితే SandhyaRagam Vlogs నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.